ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ మరో భారీ హెచ్చరిక, అప్రమత్తమైన ఏపీలో అధికారులు. వివరాలు చూస్తే ఒకవైపు చలి, మరోవైపు ముసురు వాతావరణంతో ఏపీలో చిత్రమైన పరిస్థితి నెలకొంది. దీనికి తోడు ఇప్పుడు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కూడా స్థిరంగా కొనసాగుతూ ఉండడంతో రాబోయే 2-3 రోజుల్లో మరింత బలపడుతుందని అల్పపీడనం విశాఖపట్నం వాతావరణ కేంద్రం వెల్లడించింది. అల్పపీడనం బలపడిన తర్వాత ఇది తమిళనాడు తీరం వైపు సాగే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ దీని ప్రభావంతో ఏపీ, తమిళనాడు, యానాంలో అత్యంత భారీ వర్షాలు కురవనున్నట్లు తెలిపింది వాతావరణ శాఖ. లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పుడు చెప్పబోయే జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తోంది. ముఖ్యంగా చూస్తే ప్రకాశం జిల్లా, బాపట్ల, కృష్ణా, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే తిరుపతి, నెల్లూరు, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లాతో పాటు కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అతి భారీ వర్షాలు, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ వాయుగుండం కూడా అల్పపీడనం కూడా చెన్నైకి సమీపంలో ఉంది. సో తిరుపతి, నెల్లూరు ఇటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా అతి భారీ వర్షాలు అయితే కురనున్నాయి. ఇక అలాగే తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, కృష్ణా, కోనసీమ, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు పడడానికి అవకాశం ఉంది. అల్పపీడనం వాయుగుండం మారే అవకాశం ఉందని అధికారులు అయితే తెలిపారు. దీనివల్ల పంట పొలాల్లో వ్యవసాయం చేస్తున్న అన్నదాతలకు కూడా కష్టాలు ఎదుర్కానున్నాయి. ఇప్పటికీ సంక్రాంతి ఇంటికి రావాల్సిన పంట ఉండగా వర్షాల వల్ల నెల రోజులు ముందుగానే కోతకు సిద్ధమయ్యారు. అప్పటికి ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ధాన్యంలో 25% ఉన్నప్పటికీ కొనుగోలు ఇక వేటకు వెళ్లిన వారు వెంటనే తిరిగి రావాలని చెప్పి రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక రాష్ట్రంలోని అన్నితో పాటు రైల్వే శాఖకు కూడా వాతావరణ కేంద్రం అప్రమత్తం చేసింది. వేటకు వెళ్లిన వారు కూడా తిరిగి రావాలని అయితే చెప్తున్నారు అధికారులు. అలాగే గంటకు 55 కిలోమీటర్ల వేగంతో దక్షిణ కోస్తాలో బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. మత్స్యకారులు ఎవ్వరూ కూడా సముద్రంలో ఇక వేటకు వెళ్లొద్దని, వెళ్లిన వారు వెంటనే తిరిగి రావాలని సూచించారు. పంట పొలాల్లో పనిచేస్తున్న రైతులు వాతావరణం చేసిన సూచనల వల్ల అయితే ఆందోళనకు గురవుతున్నారు. రానున్న 2 నుంచి 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేసింది.